రేపు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి, అలానే కాకుండా శనివారం అండి, చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున శివకోటి కూడా అనమాట. అంటే శివుడి జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అని చెప్పొచ్చు. ఈ ధనుర్మాసంలో వచ్చే ఈ యొక్క అంటే పౌర్ణమి ఉంటుంది కదా, అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన పౌర్ణమి. అయితే ఈ రోజు ఇంట్లో ఈ కూరని పొరపాటున కూడా వండకండి. అలా వండారనుకోండి కష్టాల పాలవుతారు, చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అలానే కాకుండా జీవితంలో నష్టాలు ఏంటంటే గనక మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయన్నమాట. అందుకే ఈ కూర వండకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. ఈ కూరను అసలు వండుకోకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక రేపండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ముఖ్యంగా విశేషంగా ఈ రోజు పరమశివుణ్ణి పూజిస్తే చాలా మంచిదండి. పరమశివుణ్ణి పూజించటం వల్ల మీకేంటంటే గనక కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా శివుడికి అభిషేకం చేసుకోవటం, ఇంట్లో దీపారాధన చేసుకోవటం, అలానే శివాలయంలో గజస్తంభం దగ్గర దీపారాధన చేయటం, ఇటువంటి పనులు చేసుకోవటం వల్ల జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈ రోజు మనకేంటంటే పౌర్ణమి కదా, అంటే ఈ యొక్క కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పౌర్ణమిగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి ఇంట్లో ఏంటంటే గనక నాన్ వెజ్ అసలు వండుకోకండి. నార్మల్గా శనివారం చాలా మంది కూడా వండరు. కాకపోతే ఏంటంటే గనక మనము ఇంట్లో పూజ చేసుకుని బయట తింటూ ఉంటాం కదా, అలా తినకూడదు. అలానే ఇంట్లో మీరేంటంటే గనక ఈ మష్రూమ్స్ కావచ్చు, వంకాయ కూర కావచ్చు, ప్రత్యేకించి ఈ వంకాయ కూరని వండకూడదు, మష్రూమ్స్ వండుకోకూడదు. ఇంకా మనం ఏంటంటే గనక పొట్లకాయ కూరను వండకూడదండి. అలా వండితే మనకు కష్టాలు తప్ప ఇంకా ఏమి ఉండవన్నమాట. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా మనం కష్టాలు పడుతూ ఉంటాము. పరమశివుడి యొక్క ఆగ్రహానికి మనం గురవుతాం. కాబట్టి వీటిని వండకపోవటమే బెటర్ అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని అస్సలు వండకండి, వీటి జోలికి వెళ్ళకండి, తినకండి.